Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. So రోటి పచ్చళ్ళు అంటేనే మనకి నోట్లో నీళ్ళైతే అలా ఊరిపోతాయి కదండి. ఎన్నున్నా కానీ రోటి పచ్చడి టేస్టే వేరు కదా. సో ఇవాళ అలాగే ఒక మంచి రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. బీరకాయ కొత్తిమీర రోటి పచ్చడి అండి. అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓన్లీ రైస్లోకే కాదు, ఇడ్లీ దోశలో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. సో ఫస్ట్ అయితే మామూలుగా కడాయి పెట్టి ఆయిల్ వేసి మెంతులు ఆవాలు వేయాలండి. అంటే ఫస్ట్ చిన్న క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. హీట్ ఎక్కిన తర్వాత బాండి కొద్దిగా ఆయిల్ వేసి మెంతులు ఆవాలు వేసి వేయించాలి. మెంతులు బాగా వేగాలండి, అప్పుడే కమ్మదనం వస్తుంది. వేగకపోతే చేదు వస్తుందన్నమాట. అవి రెండు వేగి చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలుగా తుంచి వేసుకుంటే త్వరగా వేగుతాయి, ప్లస్ మనం పచ్చడి చేసేటప్పుడు కూడా ఫాస్ట్గా నలుగుతాయి అన్నమాట. ఎన్ని ఊరగాయ పచ్చళ్ళు ఉన్నా కానీ 2 రోజులకు ఒకసారో లేకపోతే 3 రోజులకు ఒకసారో ఏదో ఒక రోటి పచ్చడి చేసుకోకపోతే అసలు తిన్నట్టే ఉండదన్నమాట. ఏదో ఒకటి టమాటానో బీరకాయో దోసకాయో ఏదో ఒక రోటి పచ్చడి చేయాల్సిందే. సో ఇప్పుడైతే అవి వేగిపోయాయి, ఎండుమిర్చి కూడా బాగా వేగాయి. వాటిని తీసి పక్కన పెట్టేసుకున్నాం. మళ్ళీ అదే బాండి పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇప్పుడు బీరకాయలు పైన పీల్ తీసేసానండి. పొట్టు తీసేసి పొట్టుతో కూడా చేసుకోవచ్చు మీరు, హ్యాపీగా చక్కగా పొట్టుతో కూడా చేసుకోవచ్చు బీరకాయ పచ్చడి. పొట్టు తీసేసి వేసాను అనమాట. కొంచెం పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మనకి బీరకాయ సొరకాయ త్వరగా మగ్గుతాయి కదా. అలాగే ఒక 4 పచ్చిమిర్చి వేసాను. ఎండుమిర్చి కారంతో పాటు పచ్చిమిర్చి కూడా తగిలితే టేస్ట్ బాగుంటుందన్నమాట. 4 పచ్చిమిర్చి చీల్చుకున్న పొడుగ్గా వేసుకున్నాను. దాని తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, అలాగే ముక్కలకి సరిపడా ఉప్పు వేసేసి మిక్స్ చేసేసి మూత పెట్టాలన్నమాట. బీరకాయ సొరకాయ ఇవి పచ్చి వాటికన్నా కూడా వేయించి చేస్తే పచ్చడి బాగుంటుందండి. పచ్చివి చేస్తే కొంచెం పచ్చివాసనలాగా పసరులాగా అనిపిస్తాయి. సో ఇవి వేయించి చేస్తే బాగుంటుంది. మనం బీరకాయ పప్పు కూర చేసుకున్నప్పుడు వాటి పొట్టుతో కూడా పచ్చడి చేస్తారు కదా, అంటే బీరకాయ ముక్కలు వాడతాం, పైన పీలు ఉంటుంది కదా బీరకాయ పొట్టు, దాంతో పచ్చడి చేసినా కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ బీరకాయ కర్రీ చేయాలంటే ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు ఉంటే మినిమం 1 కేజీ 2 కేజీలు ఉండాల్సిందే అండి కంపల్సరీ. కూర సరిపోదు. అలాంటప్పుడు కొద్దిగా బీరకాయలు ఉన్నప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే బాగుంటుందన్నమాట.
ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో చింతపండు అయితే వేసానమాట. కొద్దిగా ఫస్టే వేయకూడదు చింతపండు, ఫస్టే వేస్తే బాండీకి అతుక్కుపోయినట్టు అయిపోతుంది. కొంచెం మనం ఉప్పు వేసాం కదా, నీరు దిగుతుంది కదా, ఆ నీరు దిగిన తర్వాత అప్పుడు అందులో చింతపండు వేసి కొత్తిమీర, దీనికి టేస్ట్ ఇక్కడే యాడ్ అవుతుందండి ఈ ఇంగ్రీడియంట్తోనే. కొత్తిమీర చాలా లేతగా ఉంది, అందుకే నేను కాడలతో సహా వేసేసాను. కాడలంటే కింద రూట్స్ కాదండి, రూట్స్ కట్ చేసేసి లేతగా ఉన్న కాడలు అనమాట. ఒకవేళ ముదురు కాడలైతే మాత్రం మీరు కట్ చేసి వేసుకోండి, లేత కాడలైతే కాడలతో సహా వేసేయచ్చు. కొత్తిమీర వేసేసి ఒక్కసారి మొత్తాన్ని మిక్స్ చేసేయండి. చింతపండు వేసాం కదా ఆల్రెడీ, చింతపండు ఈ కొత్తిమీర దాంట్లో కలిసిపోయేటట్టు ఒకసారి మిక్స్ చేసేసి జస్ట్ ఒక 2 to 3 minutes మూత పెడితే చాలండి. ఎందుకంటే చింతపండు ఆ వాటర్కి మెత్తగా అయిపోతుంది, అలాగే కొత్తిమీర కూడా తొందరగానే దగ్గర పడిపోతుంది. కొత్తిమీర మనం పచ్చడి చేసేటప్పుడు కొంతమంది పచ్చిది వేస్తారండి, అది ఒక రకమైన టేస్ట్ వస్తుంది. ఇలా ముక్కలతో పాటు మగ్గితే ఇది ఒక రకమైన టేస్ట్ వస్తుంది, రెండు బాగుంటాయి. ఇలా ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మగ్గిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడైతే మిక్సీ పడుతున్నాం. మిక్సీలో ఫస్ట్ మనం మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి వేయించాం కదా, ఇవైతే వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిర్చి గుర్తుపెట్టుకోండి, ఏదన్నా రోటి పచ్చడి చేసేటప్పుడు ఎండుమిర్చి బాగా వేగాలండి. కొంచెం కలర్ మారినా పర్వాలా, బాగా వేగి క్రిస్పీగా అయితేనే ఆ కారం బాగుంటుంది. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటే అంత బాగోదన్నమాట టేస్ట్. ఇదిగోండి, ఒక్కసారి మొత్తాన్ని కలిపేస్తే, మనం మిక్సీలో వేసేటప్పుడు చాలామంది అనుకుంటారు మిక్సీ తిరగాలంటే వాటర్ ఎక్కువ పోయాలి అనుకుంటారు. కాదండి, వాటర్ ఎక్కువ పోస్తే పలుచగా అయిపోయి పచ్చడి టేస్ట్ మారిపోతుంది. ఒక టిప్ ఏంటంటే మనం మిక్సీలో వేసేటప్పుడు ఆపుతూ మిక్సీ తిప్పాలండి. అంటే మధ్యలో ఆపి ఒక్కసారి స్పూన్తో కలబెట్టి మిక్సీ తిప్పుతూ ఉంటే కొంచెం, అంటే ఓపిక్గా కొంచెం చేస్తే రోటి పచ్చళ్ళు కూడా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఫస్ట్ నేను వేసిన క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. ఫస్ట్ కొత్తిమీరను, చింతపండు, పచ్చిమిర్చి అవి తీసి మిక్సీ పట్టేయాలి. తర్వాత బీరకాయ ముక్కలు వేయాలన్నమాట. కొద్దిగా అది మిస్ అయినట్టుంది క్లిప్పింగ్. ఎండుమిర్చి తాలింపు అవి మనం మిక్సీ పట్టాం కదా, దాని తర్వాత మనం వేయించుకున్న దాంట్లోంచి పచ్చిమిర్చి, చింతపండు, కొత్తిమీర అవి సపరేట్ చేసి మిక్సీ పట్టుకున్నాక తర్వాత బీరకాయ ముక్కలేసి మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, బీరకాయ కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. మోస్ట్లీ రోటి పచ్చళ్ళలోకి తాలింపు అంత బాగోదు, కొన్నిట్లోకి మాత్రమే బాగుంటుంది. మీరు తాలింపు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఇందులో తాలింపు వేయట్లేదు. ఇంకో డౌట్ రావచ్చు మీకు, ఇందులో ఇంగువ వేస్తే బాగుంటుంది కదా అని. కరెక్టే కదా, కానీ మనం ఇందులో కొత్తిమీర వేసాం కదా, ఆ ఫ్లేవర్ డామినేట్ చేయకుండా ఉండాలంటే ఇంగువని స్కిప్ చేసేయండి. లేదు మాకు ఇంగువ కావాలంటే వేసుకోండి, ఎందుకంటే మోస్ట్లీ రోటి పచ్చళ్ళలో ఇంగువ వేస్తాను నేను. ఇలా ఏదైనా ఫ్లేవర్ డామినేట్ చేయకుండా ఉండాలంటే అప్పుడు ఇంగువని నేను స్కిప్ చేసేస్తాను. ఇప్పుడు కొత్తిమీర టేస్టు, కొత్తిమీర ఫ్లేవరు మనకి తెలియాలి, అందుకని నేను ఇంగువనైతే స్కిప్ చేశానన్నమాట. సో ఇప్పుడైతే టేస్టింగ్ టైం. వేడి అన్నంలో రోటి పచ్చడి వేసుకుని కొద్దిగా నూనె వేసుకుని థిక్గా కలుపుకుని తింటే అబ్బా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? అయితే లేట్ ఎందుకు, మీరు కూడా బీరకాయ కొత్తిమీర పచ్చడి ఇలా అయితే చేసేసుకోండి. మీకు రోటి పచ్చళ్ళలో ఏ పచ్చడి అంటే ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పచ్చడి అంటే ఒక ఎమోషన్ లాంటిది కదా. మరి వీడియో ఇక్కడితో ఎండ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని